అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు రోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై ఆరు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ సోమవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయం వచ్చేదో చెబుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం చేస్తుందో చెబుతాను అలాగే జాములు ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం చేస్తుందో కూడా ఈ వీడియోలో అయితే నేను ప్రతిదీ ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో ఈ వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్స్లో కామెంట్ చేయండి అలాగే మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింకు టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉంది ఇంటర్స్ట్రన్ వాళ్ళు జాయిన్ అవ్వండి అలాగే యూట్యూబ్ ఇన్స్టా ఫేస్బుక్ మొత్తం అన్నీ ఉన్నాయి చూసి మీరు ఫాలో అవపోతే ఫాలో అవ్వండి జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి సో ఇంకా మనం లెట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి అశ్లేష నక్షత్రం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే కాగ అనేది కోడి అలాగే అనే గోడు మీద విజన్ అయిస్తుంది పసింగల కాగ వచ్చేసరికి మనకి డాగ మీద విజిన్స్ అయిస్తుంది పింగల అనేది తుమ్మిదవనే కాగ మీద విజిన్స్ అయిస్తుంది నెమలనేది డాగ మీద విజిన్స్ చేస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి అశ్లేషాలు గెలిచేవి ఓడేవి ఈ నక్షత్రం మనకి కేవలం సాయంకాలం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకే పనిచేస్తూ ఉండేది ఆ తర్వాత నుంచి మనకు వచ్చేసరికి రెండో నక్షత్రం మకా నక్షత్రం అయితే పనిచేస్తూ ఉండేది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పసింగల వచ్చేసరికి డాగ పిచ్చి కొనే గోడు మీద బిజినెస్ కోడ అనేది పింగళ నెమల మీద బిజినెస్ చేస్తుంది అలాగే ఎరుపుగల నెమల వచ్చేసరికి ఏంటంటే నలుపుగల నెమలి అలాగే నలుపు నలుపుగల డాగ మీద బిజినెస్ చేస్తుంది శుద్ధ తెలుపు తెలుపుగల డాగ మీద విజన్ వేస్తుంది డాగ్ అనేది నెమల మీద విజినెస్ చేస్తుంది అలాగే మైల నెమల వచ్చేసరికి ఏంటంటే పచ్చ నెమల మీద విజించేస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి మకా నక్షత్రంలో గెలిచేవి ఓడేవి ఈ నక్షత్రం మనకి సాయంకాలం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల తర్వాత నుంచి పనిచేస్తూ ఉండిద్దండి అండి మనకి ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి నెమల పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమల పింగల తెల్ల నెమలి తెల్ల బ్రాసు పాల బ్రాసు నెమల పింగళ రసంగి నెమలపింగల అబ్రాసు నెమలపూల గౌడ్ డాగ ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి డాగ కోడి మేళ కోడి కక్కరయి నల్లబొట్ల కోడి సేతువ కోడి కోడి బచ్చకాకి ఇవనేవి ఈ జాముల చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి తొలి జాంలో గెలిచేవి ఓడేవి మళ్ళీ చదువుతాను గుర్తుపెట్టుకోండి ఈ జాంలో మనం ముసుక్కు వచ్చేసరికి నెమల పెంగ్లా కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి విజయం అయితే ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్ అయితే ఉండిద్ది ఇంకా రెండో జామ్ అనేది చూసుకుంటే కనుక ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి కోడి డాగ కానీ కోడి రసంగం కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి మైల ఎర్రమైల శుద్ధ డాగ గేర్వా కోడి నెమలి తెల్ల నెమలి ఎర్రనెమలి గౌడు మైల అరే సారీ గరుడు మైల కక్కరై ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ గట్టి కాకి కాకి పింగల నల్లబొట్ల సేతువ పసింగల కాకి పసింగల సేతువ తుమ్మది వన్న కాకి నల్లకట్ట అబ్రాసు ఇవనేవి జాన్లో చూపులు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి రెండో జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూపుతాను గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి కోట్్యాక్ కానీ కోడి రసం కానీ వాడుకుంటే విజయం సాయసంగా ఎక్కువైతే అయితే ఉండిద్ది ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కాకినెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక నెమలి పచ్చకాకి గట్టికాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నలబొట్ల సేతువ నెమలి సేతువ నెమలి డాగ కాకి డాగ నెమల పింగళ ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి పింగళ కోడి నెమలి కోడిపోల కోడి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైల ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ ఇవన్నీవి ఈ జాములో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి మూడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చదువుతున్నాను గుర్తుపెట్టుకోండి ఈ జాములో మన ముసుక్కి కాకినామ్మలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది మనకు వచ్చేసరికి విజయం సాయిస్తాను కూడా ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు దీంట్లో మన ముసుక్కి వచ్చేసరికి కోడిపెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడిపెంగళ కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్లకోడి కక్కరయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి జ్వన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కాకి డాగ నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తుమ్మతి కాకి పచ్చకాకి చూపులుకొచ్చేసరికి వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి నాలుగో జాంలో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దామని గుర్తుపెట్టుకోండి ఈ నాలుగో జాములో మనం వచ్చేసరికి ముసుక్కి కోడి గనక కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండింది అండి మనకు వచ్చేసరికి విజయం సాయిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము ఇది మూడు ముప్పై ఆరు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు నుంచి ఆ రెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగుకి కా పచ్చకాకి డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గట్టి కాగి డాగ పచ్చకాకి గట్టికాకి శుద్ధ డాగ సేతువ నల్లబొట్ల సేతువ కాగి పింగళ ఇవన్నీవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్ల నెమలి కోడి మైల శుద్ధ సొద్ద నెమలి కోడి నెమలి కోడి రసంగి తెల్లకక్కరయి నెమలకెరయి కోడిడాగ రసంగిడాక ఎర్రమైల ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి ఐదో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఇవి మనకు వచ్చేసరికి మళ్ళీ చూద్దాం అని గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం వచ్చేసరికి ముసుక్కి పచ్చకాయ డాగను కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇక ఇది వచ్చేసరికి ఆ రోజుము సాయంకాలం ఆరింటి గా నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి నెమల పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడ్ నెమలి బోర నెమలి శుద్ధ నెమలి ఎర్ర నెమలి ఎర్రపూల డాగపె డాగపెంగల ఎర్రబొట్ల సేతు నెమలి డాగ ఇవన్నీ విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాయకి కోడిమయిల కోడి నల్లకట్టు రసంగి బూడిద రంగుమైల గట్టి కాకి కోడి మైల కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ జీవితాన్ని గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనకి ఈ మనకి ఏంటంటే ముసుక్కి నెమల పింగల కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇదండి మనకు వచ్చేసరికి ఆరోజాము ఇంకా ఇది వచ్చేసరికి ఏడో అండి ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి నల్లబొట్ల సేదువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ పన్ను డాగ ఎర్రబొట్ల సేదువ కాకి డాగ అలాగే పచ్చకాగి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి కాకినామలి కోడి కాగి నెమలి అలాగే నెమల ఇవనేవి ఇవన్నీవి చూపులు ఓడిపోతాయి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మన ముసుక్కి నలబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అంటే మనకి విజయం సాయిస్తానికి ఇంకా ఎనిమిదో జాము ఇదే మనకి జాముల ప్రకారంగా కూడా జాము దీంట్లో మన ముసుక్కి కాగిపోల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాగిపెంగళ నల్లక్రాయి కాగి కాగిడాగ సొద్దడాగ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పసింగల సేతువ కోడినెమ్మలి గరుడు మైల ఎర్ర బ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి కాగిపోలా కనుక పడుకుంటే చాలా బాగా అయితే ఉండేది మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని ఉత్తరం దిశగా మన కోళ్ళని వదులుకుంటే మనకు విజయం అనేది సాగిస్తానికి ఉండింది ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకోవాలి మీరు దక్షిణం నుంచి వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వచ్చిద్ది సో ఫ్రెండ్స్ ఇదండి మనకు వచ్చేసరికి ఈరోజు మొత్తం నేను మీకు దిక్కు అనేది చెప్పాను నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను జాముల ప్రకారంగా కూడా గెలిచే చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను చివరి వరకు చూసిన వాళ్ళు మన ఛానల్ అయితే మర్చిపోకుండా మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మన ఛానల్ని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే ఇలా కలర్ అప్డేట్స్ మనం డైలీ పెడతా ఉంటాం మీకు నోటిఫికేషన్ రూపాన మీ ఫోన్లోకి అయితే వస్తుంది